హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో ఇడ్లీ మంచూరియా ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. మంచూరియా తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి: idly, పచ్చిమిర్చి, పెద్దుల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, ఆయిలు, సాల్ట్, చక్కెర, soya sauce, red chilli sauce, vinegar, tomato sauce. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కాగుతూ ఉంటుందండి. మనం ఇప్పుడు idly కట్ చేసుకుందామండి. ఇదిగోండి, నేను ఇక్కడ 4 idly తీసుకున్నానండి. ఇడ్లీని ఇలా కట్ చేసుకుందామండి. ఆయిల్ కాగేలోపు ఇడ్లీని ఇలా కట్ చేసుకుందాము. అన్నీ ఇలా కట్ చేసుకున్నాక ఈలోపు ఆయిల్ కాగిందండి. ఇప్పుడు సన్నగా తరిగిన వెల్లుల్లి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఇవి వేసుకోవాలండి ఇలాగా. ఇదిగోండి, పచ్చిమిర్చి కూడా కొంచెం వేగింది. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ, సన్నగా తరుక్కున్న పెద్ద ఉల్లిపాయ. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ చూసేసుకోండి, ఎందుకంటే మనం వేసే సాసుల్లో సాల్ట్ ఉంటుందండి. అందువల్ల మనం చూసేసుకుందామండి. కొంచెం వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఇలా కలుపుకొని ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం మగ్గనిద్దామండి. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అన్నీ వేగాయండి. ఇప్పుడు 2 స్పూన్లు టమాటా సాస్ అండి. 1 స్పూన్ రెడ్ చిల్లీ సాసు, ఒక స్పూన్ సోయా సాసు, 1 స్పూన్ వెనిగర్ అండి. సాసెస్ అన్నీ వేసాక చక్కగా ఇలా కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి.
ఇదిగోండి, ఈ సాసెస్ ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక అర స్పూన్ షుగర్ వేసుకుందామండి. షుగర్ వేసుకొని ఇది కూడా చక్కగా ఇలా కలుపుకుందాము. కొంచెం సేపు ఈ సాసెస్ అన్నీ కొంచెం ఉడకనిద్దామండి. ఇదిగోండి, ఈ సాసెస్ ఇలా ఉడికినప్పుడు ఇంక ఇప్పుడు idly ముక్కలు వేసేద్దామండి. మంట సిమ్లో పెట్టుకొని మనం కట్ చేసి ఉంచుకున్న idly వేసి ఇలాగా చిన్నగా ముక్కలు చిదరకుండా ఇలా కలుపుకుందామండి. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ ఉంటే ఈ సాస్ అంతా idly ముక్కలు పీల్చుకుంటాయండి. ఇంతేనండి, idli manchuria అయిపోయింది. చూసారు కదండి idli manchuria ఎలా తయారు చేయాలో. నచ్చిందండి మీకు? నచ్చితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.